Praise the Lord. ఒకసారి మా బంధువుల దగ్గర కొద్ది రోజులు నేను ఉన్నాను. ఆ ప్రాంతం అంతా కూడా బాగా చల్లని ప్రదేశం. ఆ చలికి, ఆ చల్లదనానికి నాకు విపరీతమైన జలుబు వచ్చేసింది. ఎంత భయంకరంగా వచ్చింది అని అంటే, నేను తల కిందకు దించి పైకి లేపితే నా తల చాలా బరువుగా అనిపించేది. అసలు నేను తల వంచి కిందకు చూడలేకపోయేదాన్ని. ఇప్పుడు ఉన్నట్లు క్యాప్సూల్తో ఆవిరి పట్టుకుంటే పోయే పరిస్థితి కాదండి అప్పుడు. ఇది ఒక థర్టీ ఇయర్స్ క్రితం జరిగిన సంఘటన. ఒకరోజు నేను నిద్రిస్తున్న సమయంలో నాకు వచ్చిన కలలో ఒక వృద్ధుడు నా దగ్గరకు వచ్చారు. తన జుట్టు చాలా తెల్లగా నెరిసి ఉంది. తన చేతిలో ఒక కర్ర ఉంది. అతను నా దగ్గరకు వచ్చి ఒకే ఒక మాట అన్నారు, అమ్మా, నీ చెవులలో దూది పెట్టుకో అని. అంతే, తాను ఆ కలలో మాయమైపోయారు. నాకు వెంటనే మెలకువ వచ్చింది. ఏంటి ఇలా వచ్చింది కల అని అనుకున్నాను. నాకు అప్పటి వరకు చెవులలో కాటన్ పెట్టుకుంటే జలుబు తగ్గుతుంది, జలుబు రాదు అన్న విషయమే తెలియదు. నాకు ఎవరు కూడా చెప్పలేదు. నేను నిద్ర నుంచి లేచిన తర్వాత ఇంట్లో ఉన్న కాటన్ను వెతికి నా చెవుల్లో ఉంచి మరలా నేను నిద్రపోయాను. తెల్లవారేసరికి నా తల బరువంతా పోయింది. ఆ సాయంత్రానికల్లా నా జలుబు చాలా తగ్గిపోయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు చలిగాలి వస్తుందంటే నేను ముందుగానే నా చెవులలో కాటన్ని ఉంచుతాను. ఈ విషయం తెలిసిన వారికి ఇది ఒక గొప్ప విషయం కాదు. కానీ చెవులలో కాటన్ ఉంచితే జలుబు తగ్గుతుంది అన్న విషయం తెలియని నాలాంటి వాళ్లకు అది కళ ద్వారా తెలియపరచబడటం అది ఇంకా చాలా గొప్ప విషయంగా అనిపిస్తుంది. మన కష్టాలలో, బాధలలో, మన ఒంటరి ప్రయాణాలలో మనము ప్రయాణించే మార్గము అది ఇతరులకు కనపడకపోవచ్చు. ఇతరులకు మనము మన బాధను, మన కష్టమును, మనకు కలిగిన శ్రమను చెప్పుకోలేకపోవచ్చు. కానీ మనల్ని చూస్తున్న, మనలను నిర్మించిన దేవునికి సమస్తము మరుగులేక తేటగా ఎప్పుడూ కనబడుతూనే ఉంటుందండి. ప్రతి పరిస్థితిలో దేవునిపై మనం ఆనుకున్నప్పుడు, మన ప్రతి భారమును దేవునికి అప్పగించినప్పుడు మన చుట్టూ ఉన్న వారికి ఒక సమస్యగా ఎప్పటికీ మనము ఉండనే ఉండము. అలా దేవుడు మనలను ఎప్పుడూ ఉంచడు. దేవుడు మన అవసరాలను ముందుగా చూస్తాడు. ఇది నిజం. సామెతలు ఇరవై తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. దేవోక్తి లేని యెడల జనులు కట్టులేక తిరుగుదురు. ధర్మశాస్త్రమును అనుసరించేవాడు ధన్యుడు. ధర్మశాస్త్రమును పాటించేవాళ్ళు అంటే దేవుని ఆజ్ఞలను అనుసరించేవాళ్ళు. వీళ్ళు ఎందుకు ధన్యులు అని అంటే, దేవుని ఆజ్ఞలు పాటిస్తూ దేవునికి ఇష్టంగా నడిచే, దేవునిపై ఆధారపడే వారికి దేవుడు ఎప్పుడూ వారికి తోడుగా ఉంటాడు. వారిని ఎల్లప్పుడూ నడిపిస్తూనే ఉంటాడు. ఇది కూడా దేవుడు మనకిచ్చే ఆశీర్వాదమేనండి. మన జీవిత ప్రయాణంలో కొన్ని విషయాలు మనకు తెలిసి ఉండవు. అవి చిన్న విషయమైనా పెద్ద సమస్య అయినా పెద్ద విషయాలైనా దేవుడు మనకు తగిన సమయంలో సమస్తము ముందుగా తెలియజేస్తాడు. కొన్నిసార్లు మనము వాటిని అర్థం చేసుకోలేము, కానీ జీవమై ఉన్న దేవుడు మన ప్రతి బాధ నుంచి మనలను తప్పించగలడు. ఈ అనుభవం ద్వారా మనం నేర్చుకునే ఒక గొప్ప విషయం ఏమిటంటే, దేవుడు మనకంటే ముందుగా అన్ని విషయాలను చూస్తాడు. మనం ఎదుర్కొనే సమస్యకు పరిష్కారం ఆయన దగ్గర ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. మనం ఆయనను ఆశ్రయిస్తే, మనము దేవునిపై ఆధారపడితే మనకు అవసరమైన తగిన సమయానికి సరైన జ్ఞానం దేవుని వలన మనకు దొరుకుతుంది. దేవుడు తన సొంత సమయంలో ప్రతి దానికి, ప్రతి సమస్యకు మనకు పరిష్కారంను చూపుతాడు, అందజేస్తాడు. అందుకనే దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది. కీర్తనలు ముప్పై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము, నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. మన బాధలను ఎవరికైనా చెప్పలేకపోయినా, మన ఒంటరి మార్గాలను ఎవరు చూడలేకపోయినా, మనల్ని ప్రేమించేవారు ఎవరు కూడా ఈ లోకంలో మనకు లేకపోయినా, దేవుడు మనలను చూసేవాడు. మన ప్రతి పరిస్థితి దేవుడు చూస్తున్నాడు అన్న విశ్వాసమును మనము ప్రతి సమయంలో కలిగి ఉండాలి. దేవుడు మనకు కలిగిన అవసరతలు అవి చిన్నవైనా అవి పెద్దవైనా ఆ సమస్త అవసరాలను ముందుగా గ్రహించి తగిన సమయంలో తగిన ఉపాయం చూపించగలడు. విశ్వాసంతో దేవుని వైపు చూస్తూ మనం ముందుకు కొనసాగుదాం. Praise the Lord.